Garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే పండుమిర్చి పచ్చడి సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నిలవ పచ్చడి చెప్తానండి.
Hi friends, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పండుమిర్చి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా చెప్తానండి. ఫ్రెండ్స్, ఇవి మా గార్డెన్లో కాసిన పండుమిర్చి అండి. ఒక పావు కేజీ ఉన్నాయండి. పావు కేజీకి వంద గ్రాముల చింతపండు, ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒక యాభై గ్రాముల సాల్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. తీసేయాలండి ఒక్కొక్కటి, అలా అన్నీ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే అన్ని ముచ్చులు తీసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. పిండి ఒక యాభై గ్రాములు. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఒక టా పావు టీ స్పూన్ పసుపు. ఫ్రెండ్స్, నేనైతే కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. వేస్తున్నానండి. మనం మిక్సీ పట్టేసాం కదండి, దీన్ని ఈవినింగ్ తాలింపు పెడదామండి. ఈలోగా చక్కగా ఊరుతుంది అనమాట, బాగుంటుంది. సో దంచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ ఫ్రెండ్స్. అంతే, మనం ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి పచ్చడ. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అండి, ఇంగువ కూడా వేసి బాగా కలిపి ముందుగా మనం నూరి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసేసి కలపాలండి. బాగా మిక్స్ చేయాలండి. ఒక ఐదు నిమిషాలు మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి బౌల్లో తీసుకుందాం ఫ్రెండ్స్. అంతేనండి, ఎంత టేస్టీగా రుచిగా ఉండే చూసారా ఫ్రెండ్స్, పండుమిర్చి పచ్చడి రెడీ. ఆయిల్లో వేసుకొని ఒక పది నిమిషాలు ఇలా కాస్తంత మంచిగా ఆయిల్, ఉప్పు, కారం, చింతపండు అన్నీ చక్కగా పట్టేలా కలిపేసండి. చల్లారనిచ్చి బౌల్లో తీసుకుందాం.
టేస్టీగా రుచిగా ఉండే పండుమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.